దువ్వూరు మండల ప్రజలకు, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి, అన్నిటికంటే ప్రధానంగా నా భారతావనిలో నివసించేటువంటి భారత ప్రజలందరికీ దువ్వూరు మండల కేంద్రంగా పనిచేసేటువంటి వినాయక ఫౌండేషన్, దాని అధ్యక్షుడు దీటి గోపాలకృష్ణయ్య, ఆయన టీం అందరి తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రధానంగా ఇప్పుడు ఈ వీడియో చేయడం యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మనము వినాయకుని పేరు మీద చాలా పెద్ద ఎత్తున ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేటువంటి కెమికల్తో తయారైనటువంటి విగ్రహాలను వాడడం కానీ, కళ్ళకు ఇంపుగా ఆకర్షణీయంగా కనపడాలని పేరు ప్రతిష్టల కోసం ప్రమాదకరమైనటువంటి హానికర రసాయనాలతో పైపూతగా వేసి రంగులతో కూడిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి మూడు రోజుల పాటు రకరకాల సంగీత వాయిద్య పరికరాలతో కాలక్షేప కార్యక్రమాలతో మనం వినాయకుని ప్రతిష్ఠ జరిపి చవితిని మనము జరిపి తర్వాత నిమజ్జన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఇప్పుడు నేను చెప్పిన ఈ కార్యక్రమాన్ని మీరు జాగ్రత్తగా వాక్యం బై వాక్యం మీరు చూస్తూ వస్తే, వినాయక ఫౌండేషన్ దీటి గోపాలకృష్ణయ్య గారిని ఒకరోజు ఒక సంఘ సంస్కర్త ఏమని అడిగాడంటే, కోట్ల మంది మరణాలకు కారణమైనటువంటి కరోనా సమయం నుంచి అంత విపత్కర పరిస్థితుల్లో తల్లి తండ్రికి కూడా నేరుగా వెళ్ళి మాట్లాడలేని పరి కొడుకు మాట్లాడలేని పరిస్థితుల్లో నువ్వు ముందుకొచ్చి నీ టీంతో అర్హులుగా ఉన్న వాళ్లకు ఎవరికి ఏమి అందాలనో అవన్నీ నీ ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా చేయడం జరిగింది. మరి ఎందుకుగాను నువ్వు ఈ కార్యక్రమంలో పర్యావరణానికి జరిగే హాని గురించి ప్రజలకు తెలియచేయకూడదు అని ఒక బాధ్యత గల పౌరుడు గోపాలకృష్ణయ్యను అడగడం, గోపాలకృష్ణయ్య నాతో సంప్రదించడం, అన్నా చేసే కార్యక్రమాన్ని పద్ధతిగా జరుపుదాం, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి విగ్రహాన్ని వాడితే ఏం పర్యావరణానికి హాని ఉంది, రకరకాల రసాయనాలతో రంగులు వేసి విగ్రహాన్ని అలంకరిస్తే ఎలాంటి ప్రమాదం ప్రకృతికి జరుగుతూ ఉంది, ఒక్కసారి నువ్వు నాకు తెలియజేస్తే నేను దాని గురించి ఎలాంటి కార్యక్రమాన్ని చేయొచ్చో నా కార్యకర్తలతో, మొదటి నుంచి నాతో కలిసి తిరిగేటువంటి సంఘ సంస్కర్తలతో నేను చర్చించి దానికి తగ్గట్టుగా కార్యాచరణ పూర్తి చేసుకుంటాను అని నన్ను అడగడం జరిగింది. ఈ వినాయక ఫౌండేషన్ తరపున పవిత్రమైనటువంటి వినాయక చవితి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మండల ప్రజలందరికీ గోపాలకృష్ణయ్య తరపున నేను చెప్పేటువంటి విన్నపం ఏంటంటే, విగ్రహానికి వాడేటువంటి రసాయనం పేరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటారు. మనం నిమజ్జనం చేసేటప్పుడు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంతా మన ఊరి శివార్ల చుట్టూ, అంటే మన ఊరిని చుట్టూ కవర్ చేసి ఉన్నటువంటి జలాశయంలో ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేరితే దాన్ని సివిల్ ప్రకారము టర్బిడిటీ అంటారు, మామూలు భాషలో పూడు అంటారు. అంటే ఆ జలాశయం యొక్క నీటిని నిలుపుకునేటువంటి సామర్థ్యం తగ్గిపోయి లోతు తగ్గిపోతుంది. అప్పుడు వర్షాలు పడినప్పుడు ఆ జలాశయం పొంగి పొరలడము, ఆ నీటి ప్రవాహ ఒత్తిడి తట్టుకోలేక గట్లు తెగిపోవడము బుడమేరులో చూస్తూ ఉన్నాం. ఆ జరిగినటువంటి వైఫల్యం వల్లే ఇంత ప్రాణ నష్టం, ఇంత ఆస్తి నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారైనటువంటి పెద్ద పెద్ద విగ్రహాలను వాడకూడదు అని దయచేసి గోపాలకృష్ణయ్య వినాయక ఫౌండేషన్ తరపున ప్రజలందరికీ తెలియజేసే విషయం ఏంటంటే, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రసాయనంతో తయారైన విగ్రహాలను వాడవద్దు. చాలా పెద్ద ఎత్తుగా ఉన్న విగ్రహాలు అసలొద్దు. సో దేవుడు ఏం చెప్తున్నాడు? పర్యావరణాన్ని చక్కగా కాపాడమని చెప్తున్నాడు. సో వినాయకుని పేరు మీద మనం పర్యావరణానికి హాని కలిగించే కార్యక్రమాలు చేపట్టడం ఎంతవరకు సమంజసం అని నేను మిమ్మల్ని ఈ సందర్భంగా అడుగుతున్నాను. అంతేకాకుండా కళ్ళకు చాలా ఇంపుగా కనపడతాయని రకరకాల రంగురంగుల మిశ్రమంతో స్వామివారిని అలంకరిస్తూ ఉన్నాం. ఆ రసాయనాలు నీటిలో కలిసి ఆ నీరు వ్యవసాయానికి చేరడం వల్ల క్యాన్సర్కు కారకమవుతుందని ఇప్పటికే పర్యావరణవేత్తలు చాలా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి వినాయకుని పేరు మీద ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేసే కార్యక్రమాలను చేపడదామా, లేకపోతే ఆ వినాయకుని పేరు మీద ప్రజలకు హాని జరగకుండా ప్రజల భద్రతకు, ప్రజల భవిష్యత్తుకు హామీ ఇచ్చే కార్యక్రమాలు చేపడదామా అని నేను వినాయక ఫౌండేషన్ తరఫున మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రజలారా, భక్తి శ్రద్ధలతో కూడినటువంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు మన మనసు నిండా కేవలం భక్తి మాత్రమే ఉండాలి అని గోపాలకృష్ణయ్య తరపున, వినాయక ఫౌండేషన్ తరపున మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. అంతేకాకుండా బాగా చదువుకున్న పిల్లలు ఉండి కూడా, చదువు పట్ల మంచి అవగాహన ఉండి కూడా వాళ్ళందరూ స్వామిని ప్రతిష్ఠించినప్పటి నుండి పెద్ద పెద్ద మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో, సంగీత వాయిద్య పరికరాలతో, డీజే లాంటి పరికరాలతో విపరీతమైనటువంటి శబ్ద కాలుష్యాన్ని సృష్టిస్తూ ఉన్నాం. సైన్స్ ఏం చెబుతూ ఉందంటే, మానవుని యొక్క చెవి యాభై డెసిబుల్స్, శబ్దాన్ని కొలిచే ప్రమాణాన్ని డెసిబుల్ అంటారు, యాభై డెసిబుల్స్ మించి ఉండకూడదు అంటుంది. అది ఒక్కొక్కసారి డీజే సిస్టమ్ ద్వారా అరవై, డెబ్బై, ఎనభై డెసిబుల్స్ కూడా దాటిపోతూ ఉంది. సో ప్రతి సంవత్సరం మనం వినాయక కార్యక్రమాన్ని జరిపేటప్పుడు ఒక ఊర్లో ఎన్ని పదుల విగ్రహాలు పెడతాం, మండలంలో ఎన్ని వందల విగ్రహాలు ఉంటాయి, రాష్ట్రం అంతా ఎన్ని వేల విగ్రహాలతో మనం నీటి కాలుష్యాన్ని, శబ్ద కాలుష్యాన్ని మనం ఉత్పత్తి చేసి ఆ పాపాన్ని వినాయకుని మీద తోసేయడం ఎంత మాత్రం సమంజసం కాదని నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. సో గోపాలకృష్ణయ్య ప్రముఖులతో చర్చించి ఇంత హాని జరుగుతూ ఉందని కనుక్కొని దాని ద్వారా అతని మనసు ద్రవించి స్పందించి అతను కనుక్కున్నటువంటి పరిష్కారం ఏంటంటే, గత ఐదు సంవత్సరాలుగా తన వినాయక ఫౌండేషన్ తరపున మండల కేంద్రమైనటువంటి దువ్వూరులో సెంటర్లో ఉచితంగా అతి చిన్న బుజ్జి వినాయకుని రంగులు వాడకుండా కేవలం స్వచ్ఛమైనటువంటి బంకమట్టితో చేసినటువంటి విగ్రహాలను ఉచితంగా ప్రజలకు చేరవేస్తూ ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క ఇంటికి చేరిన ఆ ఇంటి ద్వారా ఆ కార్యక్రమం యొక్క సదుద్దేశం మరొక ఇంటికి చేరిన ప్రతి సంవత్సరం కనీసం కొన్ని పదుల కుటుంబాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో చేసినటువంటి విగ్రహాలను వాడడం కానీ, రకరకాల హానికర రసాయనిక పూతలను వాడడం కానీ నిషేధిస్తారని, మిగతా ప్రజలను అవగాహన కల్పిస్తారనేటువంటి మంచి ఉద్దేశంతో గోపాలకృష్ణయ్య గత ఐదు సంవత్సరాలుగా నిర్విరామంగా రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి ఇటు హైదరాబాద్ మొదలుకున్నట్టు విశాఖపట్నం వరకు దాతలను గుర్తించి ఆ దాతలకు కార్యక్రమం యొక్క సదుద్దేశాన్ని చక్కగా వివరించి ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాడు. గత ఐదు సంవత్సరాలుగా కనీసం ఐదు కుటుంబాలు అవగాహన పొంది ఈ పర్యావరణానికి హాని చేసేటువంటి విగ్రహాలను వాడడం మానేస్తే వినాయక ఫౌండేషన్ కానీ గోపాలకృష్ణ యొక్క కానీ ఈ కార్యక్రమం యొక్క సదుద్దేశం సమాజానికి చేరినట్టేనని, తద్వారా ప్రకృతికి ఎంతో కొంత హాని జరగకుండా హామీ ఇచ్చినట్లేనని గోపాలకృష్ణయ్య యొక్క హృదయ స్పందన ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రజలారా, దేవుడు దేవుడు అనేటువంటి ప్రతిరూపం ఏం చేస్తుంది? ఎవరు ఆపదలో ఉంటే వాళ్లకు, వాళ్ళు అర్హులైతే వాళ్లకు ఆ ఆపదను తొలగించేటువంటి కార్యక్రమం చేస్తారు. ప్రతి చోటికి దేవుడు వెళ్ళలేని పరిస్థితుల్లో ఆయన ఆయన యొక్క సదుద్దేశాన్ని గోపాలకృష్ణయ్య లాంటి సంఘ సంస్కర్తల ద్వారా, సమాజ సేవకుల ద్వారా తన యొక్క భక్తులకు, అర్హులకు తన సేవను చేరవేస్తాడని చెప్పడానికి నిదర్శనంగా కేవలం రెండు నిమిషాలు అతను చేసే కార్యక్రమాలు మీ అందరికీ తెలియజేస్తాను. ఇది ప్రచార ఆర్భాటం ఎంత మాత్రము కాదు. కార్యక్రమం యొక్క సదుద్దేశం మీకు చేరితే, ఎవరికైతే మనసులో సమాజానికి ఎంతో కొంత చేయాలనేటువంటి ఆలోచన ఉంటుందో వాళ్ళ వాళ్ళ ఇంటి బాధ్యతలు, వాళ్ళ వాళ్ళ వృత్తి బాధ్యత రీత్యా వాళ్లకు సమయం లేకపోతే మేమిచ్చినటువంటి డబ్బు వృధా అవుతుందేమోనని అనుమానం లేకుండా ఇంత మంచి కార్యకర్త సమాజానికి ఏ రూపంలో దేవుడు ఎలాంటి మంచి పనులు చేస్తాడో అలాంటి మంచి పనులన్నీ ఆయన ప్రతినిధిగా మీకు నేను చేసి పెడతానని చెప్పడం కోసం మాత్రమే అప్పుడప్పుడు మంచి పర్వదినాలను పురస్కరించుకొని ఇలాంటి వీడియోలు మేము మీకు పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇందాక ప్రోగ్రాం మొదలుపెట్టే ముందు మీకు నేను చెప్పినట్టుగా కొడుకు తల్లి తండ్రిని పలకరించేటువంటి పరిస్థితి లేదు. భర్త భార్యను ఆపదలో ఉంటే కాపాడేటువంటి పరిస్థితి లేదు. తన కడుపున పుట్టినటువంటి పిల్లలు అనారోగ్యంగా ఉంటే వాళ్ళకు దగ్గరికి వెళ్ళి వాళ్ళను హాస్పిటల్కి తీసుకెళ్ళలేని పరిస్థితుల్లో ప్రొద్దుటూరు పట్టణంలో, ప్రొద్దుటూరు నగరంలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నిరవధికంగా ఆ లాక్డౌన్ ఎత్తేసేంత వరకు ప్రతిరోజు కరోనా బాధితుల యొక్క సంబంధికులకు రోజు వేడివేడిగా అన్నార్తులకు సకాలంలో అన్నాన్ని చేరవేయడం, వాళ్ళు ఆరోగ్యంగా లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్లి ఆ కుటుంబ పెద్దగా ఒక కొడుకుగా బాధ్యత వహించి వాళ్లకు చికిత్స అందించడం, ఎవరూ లేనటువంటి ఒంటరి మల మహిళ కోసం గృహవసతి కల్పించడం, అలాగే రోజు ఒకరి దగ్గర చేయి చాచకుండా గౌరవంగా బతికేటువంటి సదుద్దేశంతో వాళ్లకు కుట్టు మిషన్లు ఇప్పించడం ఒక్క కార్యక్రమం అని కాకుండా దేవుడు నిజంగా అర్హులకు ఎన్ని రకాల సేవలు అందిస్తాడో అన్ని రకాల సేవలు దీటి గోపాలకృష్ణయ్య తమ వినాయక ఫౌండేషన్ ద్వారా, తమ కార్యకర్తల ద్వారా రోజు అందిస్తూ మీరు చూస్తూనే ఉన్నారు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. నేను మీతో మాట్లాడే ప్రతిసారి సూర్యనారాయణ రెడ్డి గారు కానీ నరసింహులు గారు కానీ ఇక్కడ ఉండి మీకు పూర్తిగా ప్రతి ఒక్కటి మీకు సేవ చేయడానికి ప్రతి రకాలుగా ఎన్ని రకాలుగా సేవ చేయొచ్చు అన్ని రకాల సేవలకు పరోక్షంగా గోపాలకృష్ణయ్యకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇది ఎటువంటి పరిస్థితుల్లో ప్రచార ఆర్భాటం కాదని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఎవరైతే సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనుకుంటారో, చేయడానికి వాళ్ళ దగ్గర టైం లేకుండా ఉంటుందో వాళ్ళు ఈ వినాయక ఫౌండేషన్ అధ్యక్షుడు దీటి గోపాలకృష్ణయ్యని సంప్రదించవచ్చు. మీరు ఏం చేయాలనుకుంటే ఆ కార్యక్రమాన్ని సమాజానికి చేసి ఆ భగవంతుని కృపకు పాత్రలవుతారని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. నేను మీ కోల రామకృష్ణ. వినాయక చవితి శుభాకాంక్షలు.
విధి పగై తరిమెనా మహోష్ణమై రుధిరమే మరిగెనా.